హలో హాయ్ అండి, welcome to lucky channel. ఈరోజు నేను మునగాకు కరివేపాకుతోటి పొడి చేయబోతున్నాను. ఇది మునగాకు మనం అంతా క్లీన్ చేసేసుకొని వాటర్లో క్లాత్ మీద వేసి బాగా తడి లేకోకుండా ఆరబెట్టేసేయాలి. కరివేపాకు కూడా అలాగే చేసి పెట్టుకోవాలి. దానికి కావాల్సిన పదార్థాలు ఉద్దిపప్పు, శనగపప్పు, జీలకర్ర, ధనియాలు, ఎండు కొబ్బరి కొద్దిగా, వెల్లుల్లి కొద్దిగా, చింతపండు, ఎండుమిర్చి. ఇప్పుడు వేయించేద్దాం. బాండ్లీ మనం స్టవ్ ఆన్ చేసి పెట్టేసి ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసి ఇవన్నీ వేయించుకుందాం. శనగపప్పు వేసేద్దాం. కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకుందాం. ఉద్దిపప్పు కూడా వేసేసాను. ఇప్పుడు జీలకర్ర వేసేద్దాం, ధనియా కూడా వేసేద్దాం. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసేద్దాం. ఇప్పుడు మునగాకు కరివేపాకు కూడా వేయించేసుకుందాం. మునగాకు బాగా డ్రై అయ్యేదాకా వేయించుకుందాం. ఇది సిమ్లోనే ఉంచి మనం బాగా వేయించుకుందాం. మునగాకు పచ్చివాసన లేకోకుండా, కరివేపాకు కూడా అలాగే రెండు కలిపే వేసాను. వేగిపోయింది, స్టవ్ కట్టేద్దాం. చింతపండు కూడా మనం ఇందులోనే వేద్దాం, కొద్దిగా చాలు. ఎండు కొబ్బరి కూడా ఇందులోనే వేసేద్దాం. ఆ వేడికి అది కూడా బాగా రోస్ట్ అవుతుంది. ఇప్పుడు మనం ఈ వేయించుకున్నవన్నీ చల్లబడ్డ తర్వాత పొడి కొట్టేద్దాం మిక్సీకి. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ పట్టేద్దాం. సాల్ట్ మనం రుచికి తగినంత వేసుకుందాం. ఇలా పౌడర్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు కరివేపాకు వేసి ఇంకొకసారి అలా మిక్సీ పట్టేద్దాం. వెల్లుల్లి కూడా వేసేద్దాం.
అంతేనండి, ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. మునగాకు కరివేపాకు పొడి రెడీ అయిపోయిందండి. మనం వేడివేడి అన్నంలోకి ఒక స్పూన్ వేసేసుకొని పొడి ఫస్ట్ మనం తినే మొదటి ముద్ద ఈ పొడితో తింటే హెల్త్కి చాలా మంచిది. మనం నెయ్యి అయినా వేసుకోవచ్చు, లేదంటే నువ్వుల నూనె అయినా కూడా మనము కాంచి చల్లార్చిన తర్వాత అది ఒక గాజు సీసాలు వేసుకొని ఇందులో నెయ్యిలాగా వేసుకొని మనం ఒక ముద్ద తిన్నామంటే ఆరోగ్యానికి చాలా మంచిది. మీరు కూడా ఇలా చేసుకొని ట్రై చేయండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.